నమస్తే, నేను మీ సతీష్. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం దగ్గర మొదలైన రాజకీయ రచ్చ ఈ రోజున హెరిటేజ్ దగ్గరకు చేరుకుంది. ఇక ఈ క్రమంలోనే హెరిటేజ్లో ఇటీవల ఏదైతే కనుక పెరుగులో పెరుగుకు సంబంధించి కొంత కల్తీ జరిగింది అనేటువంటి కొన్ని ఆరోపణలు రావటం, దానిపైన సంస్థకి ఫైన్ వేశారనేటువంటి కొన్ని ప్రచారాలు జరగటం, ఇక దాన్ని వైసీపీ ఈ రోజున మరొక కొత్త కోణంలో దానిపైన కొత్త రాద్ధాంతాన్ని మొదలుపెట్టింది. ముఖ్యంగా హెరిటేజ్కి హిందువులకి ముడిపెడుతూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం కూడా కొంత విమర్శల పాలవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ హెరిటేజ్లో పెరుగుకు సంబంధించి ఒక కొత్త ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. అయితే పెరుగులో కనీసం చుక్క పాలు కలపలేదు, పాలకు సంబంధించినటువంటి ఫ్యాట్ లేదు అంటూ నివేదికలు వచ్చినాయని చెప్పి, ఇది చూసారా హెరిటేజ్లో కూడా, అంటే chandrababu naidu గారి సంస్థ అయినటువంటి హెరిటేజ్లో కూడా కల్తీలు చేస్తున్నారు, మోసాలు చేస్తున్నారు, ప్రజల ప్రాణాలతోటి, ముఖ్యంగా పిల్లల ప్రాణాలతో ఆడుకుంటున్నారు అని కొన్ని ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఇక ఈరోజు దానిలో కొత్త చర్చ, కొత్త కోణాన్ని తీసుకున్నారు. అదేమిటి అంటే హెరిటేజ్లో పెరుగు తయారు చేస్తుంది, హెరిటేజ్ పాలు పెరుగు తాగేది తినేది ఎక్కువగా హిందువులే. అలాగే ఈ కల్తీ నెయ్యి కేసులో సిట్ వేసినటువంటి ఛార్జ్షీట్లో ముప్పై ఆరు మంది నిందితులుగా పేర్కొన్నది హిందువులనే చేశారు. అంటే స్వామివారి పట్ల అపచారం చేసిందంతా కూడా హిందువులే. మరి దీనికి pawan kalyan, chandrababu naidu ఏం చెప్తారు? బయటకు వచ్చి వంద కొరడా దెబ్బలు వేసుకోవాలి అంటూ వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం ఎలా చూడాలి?
ఏమండి, వాళ్ళు ఏమన్నా మాట్లాడతారండి. ఇప్పుడు మీరు హెరిటేజ్ పేరు ఎత్తారు కాబట్టి హెరిటేజ్ సంస్థ లిస్టెడ్ కంపెనీ, అది చాలా వివరణాత్మకంగా దాని సమాధానం చెప్పారు వాళ్ళు. దాన్ని అర్థం చేసుకోకుండా మేము ఒకవైపే చూస్తామంటే ఇంకా వాళ్ళ కర్మకు వదిలేదు, దానికి సమాధానం చెప్పడం అంత అవివేకం కూడా ఉండదు. ఆ సంస్థ మీద ఫైన్ వేసారు అన్నట్లకి చాలా పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చుకున్నారు వాళ్ళు. ఆ క్లారిఫై చేశారు. వివరణ అంటే కూడా కాదు, వాళ్ళు తిరిగి వాళ్ళు డెఫమేషన్ దావాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. గతంలో కూడా అలాగే హెరిటేజ్ గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అబాస్ పాలయ్యారు. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే హెరిటేజ్ డైరీకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక, తమిళనాడులో కూడా డైరీల నుంచి పాలు సేకరించే కేంద్రాలు ఉన్నాయి. అక్కడ నుంచి పాలు సేకరిస్తున్నారు, దాని నుంచి వాళ్ళు పాలు పాలు పదార్థాలు ఉత్పత్తి చేస్తున్నారు. కాబట్టి దాని గురించి వాళ్ళు మాట్లాడే అర్హత కానీ వాళ్ళ నిబద్ధతను శంకించే అవకాశం కానీ అవసరం కానీ ఉండదండి. వీళ్ళు పనికి మాలిన వాళ్ళు వాళ్ళకి ఏది దొరక్క ఇది మాట్లాడుతుంటారు. chandrababu naidu గారు కానీ హెరిటేజ్ chandrababu naidu గారికి ముడిపెట్టి మాట్లాడుతూ ఉంటారు. chandrababu naidu గారు పాలు కూరగాయల వ్యాపారం చేస్తాడు ఆయన. సిమెంట్లు, పేపర్లు, మీ టెలివిజన్లు, గనులు, మట్టి, మశానం, నకిలీ మద్యం ఇలాంటి వ్యాపారాలు చేయడు. కాబట్టి ఈపు గోకమంటే ఈపు గోకలు ఎక్కువ చేస్తే వాళ్ళకే స్మెల్ వస్తుంది. అర్థమైందండి? ఈ లో లోతుకెళ్ళి కెలి కెలుక్కున్నారనుకో వాళ్ళ రంకులన్నీ బయటపడతాయి. అర్థమైందండి? సోదికి వెళ్తే రంకు బయటపడింది అంటారు కదా, ఇలాంటి వాటిలో కెలుక్కుంటే వాళ్ళ రంకులన్నీ ఒక్కొక్కటి పెట్టుకొస్తాయి. ఇక నకిలీ నెయ్యి విషయంలో హిందువులు ఏం చేశారంటే, ఇక్కడ నేను హిందూ ధర్మానికి స్వామివారి ప్రతిష్టని దెబ్బతీశారని చెప్పాం. ఆడు ఎవడైనా కానీ హిందువైనా లేకపోతే అన్యమతస్థుడైనా ఎవరైనా కానీ మహాపాపం చేశారు. ఆ పాపం చేసిన వాళ్ళు పరిహారం శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తారు. అది ఇప్పుడు అనిపిస్తారు, ఇప్పుడు అనుభవిస్తారు. న్యాయస్థానాల్లోనూ శిక్ష పడతాళ్ళకి ప్రజాకోర్టులో ఆల్రెడీ పడింది. రాబోయే రోజుల్లో వాళ్ళు శివైక్యం పొందిన తర్వాత అక్కడ కూడా గరుడ పురాణం ప్రకారం శిక్షలు పడతాయి. ఏమనుమానం లేదండి ఇందులో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లేకపోతే వాళ్ళ గ్యాంగ్ వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక వ్యాపార కేంద్రంగా వాళ్ళకి ధనార్జనకి సంపాదనకి అవకాశంగా మలుచుకుని చేసిన దాన్ని తప్పుపట్టాం. వాళ్ళు అవినీతి చేశారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న ఆదాయమే కన్నేశారు, పరకామణిలో దొంగతనాలు చేసిన వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకుని వాళ్ళ దగ్గర వాళ్ళు లాగేశారు, కాంట్రాక్టుల రూపంలోనూ వివిధ దినుసులు సప్లై రూపంలో ఉన్న దాంట్లో అవినీతి చేశారు అనేటువంటి ఒక రకం. వీళ్ళు ఈ స్వామివారి ప్రసాదాలు, కైంకర్యాలు, అన్నప్రసాదాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సింది. చేసిన తప్పు మహాపాపం చేసి దాన్ని సమర్థించుకోవడం, పాపం చేయటం ఒక తప్పు అయితే దాన్ని సమర్థించిన వాళ్ళు కానీ సమర్థించుకోవటానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ అంతకు మించిన పాపం అండి. ఇప్పుడు వాళ్ళు సమర్థిస్తూ ఉన్నారు చాలామంది. అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, లేకపోతే ప్రొఫెసర్ నాగేశ్వర గారు, ఐవైఆర్ కృష్ణారావు గారితో సహా చాలామంది జర్నలిస్టుల కింద ఉన్న వాళ్ళు వీళ్ళంతా కూడా ఒకసారి అసలు ఇది ఎవరి వల్ల అలరైందో ఒకసారి తెలుసుకోండి. chandrababu naidu గారు అక్కడ రిపోర్ట్ తెప్పించుకుని ఆ రిపోర్ట్ మంత్రివర్గ సమావేశంలో వాళ్ళ సహచర సభ్యులకు వివరించి చెప్పాడు. తర్వాత దాని మీద సిట్ వేశారు నిజ నిర్ధారణ కోసం. సిట్ రిపోర్ట్ వచ్చే వరకు కూడా తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్తే సుబ్బారెడ్డి ఒక సిబిఐతో సిట్ తోటి కలిపి సిఐడి అధికారులతో కలిపి ఒక బృందాన్ని, దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆ రిపోర్ట్ వచ్చే వరకు, ఆ నివేదిక అందే వరకు ఏమీ మాట్లాడకూడదని వాళ్ళు సైలెంట్గా ఉంటే అందులో ఆ రిపోర్టు పూర్తి స్థాయిలో బహిర్గతం అవ్వకముందే మాట్లాడడం మొదలుపెట్టారు వాళ్ళు. దీన్ని కిలికి అల్లరి చేసింది, గోతులో పడింది కరుణాకర్ రెడ్డి అండ్ గ్యాంగ్. కరుణాకర్ రెడ్డి మొదలెట్టాడు. chandrababu naidu గారు గుండె గించుకోవాలి, pawan kalyan గారు ప్రక్షాళన చేయాలి, అక్కడి నుంచి ఇక్కడికి బూడ్చుకుంటూ రావాలి, ఇలాంటి మాటలు. అప్పుడు మరి తప్పని పరిస్థితులు, తప్పు చేసి ఎదురుదాడి చేస్తుంటే నోరు మూసుకూరుకుంటారా? అప్పుడు వీళ్ళని బహిర్గతం చేయటం, ఇదిలో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా వాళ్ళు ఫ్లెక్సీలు వేశారు అంతే. దాన్ని చింపడానికి వెళ్ళి హడావుడి చేశారు. ఇవాళ దర్యాప్తు బృందం ఇచ్చిన నివేదిక కానీ షార్ట్ షీట్లు కానీ పూర్తి స్థాయిలో చదివి మాట్లాడాలి ఎవడన్నా. అసలు నెయ్యే లేదు అక్కడ, నకిలీ నెయ్యి వాడారు, కెమికల్స్ వాడారు, ప్రమాదకరమైన రసాయనాలు వాడి స్వామివారి ప్రసాదాలు కలుషితం చేశారనేటువంటి స్పష్టంగా నిర్ధారణ అయింది. ఇంకా దీని మీద ఇంకా వాళ్ళు నోరు మూసుకుని మూల కూర్చోకుండా ఎక్కువ మాట్లాడితే దానికి ఏం చెప్పాలండి? ఓ పక్క నుంచి వాళ్ళు అరెస్టులు అవుతున్నారు, రిపోర్ట్లు వచ్చినాయి, అందులో డబ్బులు చేతులు మారినాయని ఈడీ ఎంటర్ అయింది. ఇంత బహిరంగంగా ఇంత నగ్నంగా వాళ్ళ దోషాలను బయటపెట్టిన తర్వాత తప్పులు ఇంకా వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చూస్తుంటే దాన్ని ఏం చేయాలి అంటే వాళ్ళు ఏంటంటే ఉట్టుకు మూడు సేకులు తెగిపోయి వస్తే కొండ పోతే వెంటికన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా మీరు కొండ రాదు వెంటిక రాదు, అది గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో పెద్ద విశేషం ఏం లేదండి, వాళ్ళ పని అయిపోయింది. వాళ్ళకే పూర్తి స్థాయిలో వాళ్ళ కథ ముగిసింది. అది గతించిన గతం, ముగిసిన అధ్యాయం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ కనీసం అసెంబ్లీ కూడా రానోడు ఇక నీ వల్ల ఏంటి ప్రయోజనం? నీ నీకు ఎందుకే నీ నీ పార్టీలో ఎవడన్నా నీకు ఎందుకు ఓటేయాలి, నిన్ను ఎందుకు ఎన్నుకోవాలి అనేటువంటి ప్రజల్లో ఒక ఆలోచన మొదలైంది. నువ్వు ఎమ్మెల్యేగా కూడా పనికిరానప్పుడు ముఖ్యమంత్రికి ఎలా పనికొస్తావు? నువ్వు ఎమ్మెల్యేగానే చిన్న పాత్ర అసెంబ్లీ వరకు, ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు మంత్రుల విషయాల్లో ఎమ్మెల్యేది కొంచెం మూడో స్థానం. అక్కడ నీ పాత్ర నువ్వు సరిగ్గా పోషించినప్పుడు, నీ బాధ్యత నువ్వు నిర్వర్తించినప్పుడు నీకు ఎవడైనా ఎందుకు మద్దతు ఇవ్వాలి, ఎందుకు ఓటేయాలి? నీ అంతా నువ్వే చెప్పారు, ఎందుకు పనికిరానివాడిని, నేను పనికిమాలినోడిని, పనివాడిని ఎంచుకున్నారు, పనివాడి చేత పని చేయించుకోండి బాబు అని చెప్పారు మీరే. వెల్ అండ్ గుడ్, అంతే అయిపోయింది. జగన్ కథ ముగిసినట్టే. దాని గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం అనవసరం. మనకేం ఊసిపోయినట్టు మాట్లాడుకుందాం సరదాగా, అంతే. అతని కథ ముగిసిందండి. అతని ముఖం చూస్తుంది తెలియట్లేదు, అయిపోయిందిరా మన పని. ప్రతిపక్ష హోదా కావాలని అడుక్కుంటాడు ఎవడన్నా? నువ్వు సాధించు. chandrababu naidu గారు ఒక్కడో ఒక్కడో నిలబడి మాట్లాడాడు. ఏంటండి ఆయాల ప్రజలు ఏమనుకున్నారో తెలుసా? chandrababu naidu గారు ఒక్కడో పోరాడుతుంటే మీకు విలువ తెలియక ఆ వజ్రాన్ని మనం వదిలేసుకున్నాం, విలువ తెలిసిన తర్వాత గుడిలో గుండెలో గుడి కట్టుకున్నాం అని చెప్పేసి వాళ్ళు ఎంచుకున్నారు. ఆయన chandrababu naidu గారు కూడా అలా అంటాడంటే, ఒకవేళ ఓడిపోయినా తిరిగి పోరాడి ప్రజల వైపు నుంచి ఆలోచించి ప్రజల కోసం పనిచేస్తే ప్రజలు ఆదరిస్తారు. ఇప్పుడు శ్రీశ్రీ గారు వెలుగునీళ్ళను సినిమాలో పాట రాశాడు. గాలి వీచి పూల తీగ నేల రాలిపోగా జాలి వీడు అటులే వదిలివేతువా నీరు పోసి నిలబెట్టవా అనేది ఒక చరణం ఉంటుంది. అలాగే ఆయన ఒకవేళ పార్టీ ఘోరంగా పరాజయమైన, కేడర్ నిస్సత్తువగా మారిన వాళ్ళందరినీ తిరిగి ధైర్యం నెలకొల్పి వాళ్ళందరినీ ముందుండి నడిపించి తిరిగి అధికారంలో తీసుకొచ్చాడు. ఇది కదా రాజకీయ నాయకుడు వీరుడు ధీరుడి లక్షణం, శౌర్యము ప్రతాపము కలిసిన ఒక వీరుడి సైనికుడి లక్షణం కదా అది. అవి ఏమైనా ఉన్నాయి మీలో? గెలిచినప్పుడేమో నా అంతరాలు లేడు అనుకుంటాడు, సాగినంతకాలం సాగించుకుంటాడు, తేడా వస్తే బే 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 అంటూ తయారవుతాడు. సిగ్గులేదా? ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు తిట్టాలి, ఎంత విమర్శించాలి, ఎంత కఠినంగా మాట్లాడినా మీకు దున్నపోతమే వాన కురిసినట్టుంటే ఏ రకంగా చెప్పాలి మీకు? ఘోరంగా ఓడించారు. ఒక్క విషయంలో ఒక్క విషయం సమర్థించుకోలేకుండా పోతున్నారు. అడ్డగోలుగా తప్పులు చేసి దొంగతనాలు చేసి ఎదురుదాడి చేస్తున్నారు. తీసుకెళ్ళి బాగలు కొడితే బాబోయ్ కొట్టారు అంటున్నారు. ఏం చేయాలి మిమ్మల్ని? అందుకని నేనేం చెప్తున్నానంటే ఈ సమాజం నుంచి వాళ్ళని మానసికంగా బహిష్కరించాలి. సమాజంలో భౌతికంగా బహిష్కరిస్తే అది నేరం తప్పు అవుద్ది కాబట్టి ఎవరికాడు స్వీయ నియంత్రణ పెట్టుకుని వీళ్ళ ముఖం కూడా చూడకూడదు. ఎదురుపడితే కళ్ళు మూసుకోవాలి, వాళ్ళ సాంగత్యాన్ని వదులుకోవాలి, వాళ్ళతో స్నేహాన్ని సాన్నిహిత్యాన్ని అన్నీ వదులుకోవాలి. అప్పుడే వాళ్ళు ఒక సెపరేట్, వీళ్ళు ఇది సమాజంలో తిరగడానికి అర్హత లేని మనుషులు వీళ్ళు, వీళ్ళతో మనం ఉండకూడదు. ఇప్పుడు స్మెల్ వచ్చేసి ఇక్కడికి వెళ్ళం కదా మనం, వాళ్ళు దుర్గంధం, వాళ్ళు వదులుకోవాలి. చెడు వాసన వస్తే ముక్కు మూసుకుంటాం కదా, అలాగే వీళ్ళు ఎదురుపడితే కళ్ళు మూసుకోవాలి.